శరణమయ్యప్ప. అయ్యప్ప భక్తులందరికీ కూడా ఈరోజు ఒక విశేషమైనటువంటి మెసేజ్తో రావాలని ముందుకొచ్చాము. రానున్న డిసెంబర్ 1వ తారీఖున తెలంగాణలోని అద్భుతమైనటువంటి క్షేత్రమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం యాదగిరిగుట్ట నరసింహ లక్ష్మీస్వామి వారి యొక్క దేవాలయంలో స్వాతి నక్షత్రం అనమాట. ఆ రోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా చూసే తెలంగాణ యొక్క వైకుంఠం అని కూడా చెప్పే యాదగిరిగుట్టలో స్వాతి నక్షత్రం రోజు ఉదయం 5 గంటలకు వైకుంఠం మెట్ల దగ్గర నుంచి గిరి ప్రదక్షిణం అనేది జరపబడుతుంది. ప్రత్యేకించి అయ్యప్పల కోసమే ఆ రోజు యాదగిరిగుట్ట దేవస్థానం వారు, తెలంగాణ ప్రభుత్వం వారు కూడా చాలా గొప్పగా ఏర్పాటు చేస్తున్నారు. స్వాతి నక్షత్రం రోజు దేవాలయం గిరి ప్రదక్షిణం చేయడము, ఆ గిరి ప్రదక్షిణం అయిన తర్వాత పైన ఆ యొక్క గర్భాలయ దర్శనాన్ని అందరికీ కూడా ఏర్పాటు చేయడము, స్వామివారి యొక్క లడ్డు ప్రసాదాన్ని కూడా ఇవ్వడము. ఈ ప్రక్రియ అంతా కూడా ఉదయం 5 నుంచి 7 గంటల లోపే ఉంటుందన్నమాట. మధ్యలో జాయిన్ అవ్వడం ఉండదు. 5, 5:30కు నడవడం మొదలు పెట్టేస్తారు. వేల జనాలు వస్తారు. ముందు ఆ వైకుంఠం మెట్ల దగ్గర ముందు స్వామివారి యొక్క నామస్మరణ ముగించుకుంటూ చక్కగా చేయడం. స్వాతి నక్షత్రం రోజు ఎవరైతే ఆ గిరి ప్రదక్షిణం చేస్తారో వారికి ఏ విధమైనటువంటి నరదృష్టి ఉన్నా పోతుంది. ఒకటి, ఏ విధమైనటువంటి ఆర్థికమైనటువంటి మానసికమైనటువంటి కుటుంబ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా తొలగుతుంది. గర్భదోషం ఉన్నా కూడా సంతానం లేని వారికి ఇది తొలగుతుంది. వివాహం కాని వారికి ఎన్నో రకాలుగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి తొలగుతుంది. గిరి ప్రదక్షిణం ఆ యొక్క యోగ లక్ష్మీ నరసింహుడు, యోగ నరసింహుడు, ధ్యాన నరసింహుడు, ఇలా గండబేరుండ నరసింహస్వామి, ఇంతమంది పంచ నరసింహులు ఉన్నటువంటి ఒక గొప్ప క్షేత్రం అది, స్వయంభూ క్షేత్రం. అలాంటి క్షేత్రంలో గిరి ప్రదక్షిణం చేయడం అనేది పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ యొక్క అవకాశం. అందులోనూ అయ్యప్ప స్వామి దీక్షలో డిసెంబర్ 1 వచ్చింది కాబట్టి ఈ మాధ్యమం ద్వారా చూసిన వాళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకొని ముందు రోజు రాత్రే అక్కడ యాదగిరిగుట్ట దర్శనం వాళ్ళు వచ్చిన బయట నుంచి వచ్చిన ప్రత్యేకించి అయ్యప్పలకి ఆ వసతి కూడా ఏర్పాటు చేస్తారు. ముందు రోజు రాత్రి దర్శనం, ప్రత్యేక దర్శనం అయిన తర్వాత సర్వదర్శనం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. శరణమయ్యప్ప. ఫస్ట్ మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు? తెలుగువారుని మీరు ఎందుకు చెప్తున్నారు? తెలుగువారిని ఎందుకు చెప్తున్నారు అనేది రాంగ్ అండి. అసలు అది కొంతమంది ఆ ఫోన్లు పెట్టుకొని ఈ డ్రామాలు చేస్తున్నారు, చేయకండి. చాలా భక్తిగా వచ్చే భక్తుల యొక్క మనోభావాన్ని మీరు పెట్టే వీడియో ద్వారా బాధపడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకుందాం, మన ఇంటికి ఒక ఫంక్షన్కి పిలిచామంటే ఆ ఫంక్షన్ ఒక 50 మందిని అకామిడేట్ చేయగలుగుతాం అనుకోండి. అక్కడ 500 మంది వస్తే మీరు ఏం చేస్తారు? మీరు ఒక ఇంటి యజమానిగా ఉంటే శబరిమలకి ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని అన్ప్రిడిక్టబుల్.
వాస్తవానికి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ ఒకళ్ళిద్దరూ 10 గంటలు 18 గంటలు క్యూలో నిలబడుకుని తెలుగువారు అంటే ఇష్టమా? కేరళ ప్రభుత్వానికి అదే పనే, తెలుగువారిని కించపరచడం వాళ్ళ పనే. అయితే తెలుగు తమిళ్ భాష ఇది విభేదం చేస్తున్నారని మనలో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళు మీడియా ఫోకస్ అవ్వడానికి కోసం తెలుగువారు తమిళ వారు అని చెప్పి ఫోకస్ చేస్తున్నారు. ఇలాంటి మాటలు, ఇలాంటి వీడియోలు పెట్టకండి. అలాంటి వీడియోని ఖండించి బ్లాక్ చేయండి, చాలా తప్పు. శబరిమల ఒక పవిత్రమైనటువంటి క్షేత్రం, అది భక్తులు పెరుగుతారు, జాతర ఉంటుంది. ఆ జాతర సమయంలో ఇబ్బందులు ఉంటాయి, పడాలి. మీరు ఇష్టపడే కదా వెళ్ళారు, అప్పుడు ఆ ఇష్టాన్ని అనుభవించండి. అక్కడ మీరు రాగానే ఉన్న రాజమర్యాదలకి పెళ్లి భోజనానికే వెళ్ళారు, మీరు రండి కూర్చోండి, చైర్ వేయండి, మీకు భోజనం పెట్టండి, బఫెట్ ప్లేట్ ఇస్తామంటారా? మంచినీళ్ళు కూడా దొరకని ఘోర కీకారణ్యం అండి అది. అక్కడ తిరువాంకూరు దేవస్వం బోర్డు వారు మరియు సెంట్రల్ ఫారెస్ట్ వారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళతో పాటు police department, health department, PW department, defence వాళ్ళు, హెల్త్ వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు అనుకున్నారు మీకోసం. కాబట్టి ఇతరుల గురించి మనం తప్పు చెప్పడం చాలా ఈజీ, కానీ దానివల్ల వెనక వచ్చే వాళ్ళందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫస్ట్ ఇలాంటి నెగిటివ్ క్వశ్చన్స్, నెగిటివ్ ఆన్సర్స్ని దయచేసి ఏ ఛానల్ వారు కూడా ఎంకరేజ్ చేయకండి. వీలుంటే మన ఆధ్యాత్మికాన్ని, హిందుత్వాన్ని పెంచే మంచి విషయాన్ని మాత్రం చెప్పండి. తెలుగువారు గొప్ప, తమిళియన్స్ తక్కువ, మలయాళీ గొప్ప, ఇవన్నీ లేదు. మనమందరం భారతీయులం. నేను కూడా చూస్తాను 2-3 వీడియోస్ అదే వైరల్ అవుతుంది. ఓ వారం నుంచి ఒక్కడే మాట్లాడుతున్నారు, తెలుగు వాళ్ళంటే తక్కువ. ఏం తెలుగు వాళ్ళంటే తక్కువ అంటే మేము పేరు మీద ఏమన్నా నేను తెలుగు, నేను తమిళ్, నేను మలయాళం అని ఏమన్నా అక్కడ బోర్డు వేసుకొని పోతున్నారు శబరిమలకి ఎవరన్నా? అందరూ నల్ల బట్టలే. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, ఎవరి డ్రెస్సు చూసినా నలుపే. ఇంకా ఇక్కడ భాష ఎక్కడ ఉంది, ఊరెక్కడ ఉంది, తెలుగు అది ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అబద్ధపు మాటలు, ఎంటర్టైన్ చేయకండి. శబరిమల అద్భుతంగా ఉంది. స్వామివారు మీకోసం ఎదురు చూస్తున్నారు చిరునవ్వుతో, అనుగ్రహంతో. సంతోషంగా వెళ్ళిరండి, దర్శనం కూడా జరుగుతుంది. శరణమయ్యప్ప. మనం పూర్వ వీడియోలో కూడా చెప్పుకున్నాము, 18 మెట్లు అంటే అయ్యప్ప స్వామివారి 18 అవతారాలు ఉండి ఆ యొక్క స్వామివారు మెట్లు ఎక్కలేక దేవతలు 18 మెట్లు ఎక్కి ఇలా చూపించింది. దీన్ని ఫోకస్ చేయండి. ఈ మెట్లు ఒకరిపై ఒకరు ఎక్కి పడుకొని స్వామివారి చిట్టి పాదాన్ని మోపి తన యొక్క యోగపీఠం, శ్రీచక్ర యోగపీఠాన్ని ఈ మెట్ల ద్వారా ఎక్కి ఇక్కడ కూర్చున్నారు. కాబట్టి ఇది 18 మెట్లు. 41 రోజులు వ్రతం ఉండి ఇరుముడి మోసుకొని వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ మెట్ల మీద అర్హత. అదే ఈ 18 మెట్లు. శరణమయ్యప్ప. వెళ్ళవచ్చని ఇప్పుడే చెప్పాను, ఇప్పుడే కదా చెప్పాను. శబరిమలకి వెళ్ళలేని వాళ్ళు
అంటే ఈ టెంపుల్ కాదనమాట, మామూలుగా వేరే వెంకటేశ్వర స్వామి టెంపుల్
అన్ని దేవాలయాలకు వెళ్ళచ్చు, వెళ్ళకూడదని ఎక్కడన్నా రూల్ ఉందా? ఇవన్నీ కూడా కొంచెం అన్య మతస్థులు చేసే చిన్న చిన్న ప్రచారాలని మీరు అట్రాక్ట్ అయ్యి ఇవన్నీ కూడా మీరు మీడియా ద్వారా అడుగుతున్నారు, అందరూ చూస్తున్నారు. బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు. మీరు భోజనం చేసేటప్పుడు నేను పచ్చడి పెడతాం, ఫస్ట్ కర్రీ పెడతాం, సాంబార్ పెడతాం, మజ్జిగ పెడతాం. మీరు పచ్చడి మొదటి పెట్టారు కాబట్టి నేను పచ్చడియే తింటానంటారా? సాంబార్ తినరా, పప్పు తినరా, మజ్జిగ తినరా, చారు తినరా, స్వీట్ తినరా, పాపడ తినరా? ఒక తిండికే భేదం లేదు, దేవుడికి భేదం ఏంటండి? శరణమయ్యప్ప.
వేరే మతస్థులు కూడా వేసుకోవచ్చా శబరిమల దీక్ష?
అందరూ వేసుకోవచ్చు. స్వామివారి యొక్క దీక్షలోనే పేద లేదు, రాజు లేదు, ఎందులేని అద్భుతం. జాతి భేదం, కుల మత వర్ణ జాతి భేదం ఏది లేని దీక్ష ఏదైనా ఉంటే ఈ ప్రపంచంలో అది అయ్యప్ప దీక్ష మాత్రమే. మనుషుల మనమందరం, ఇక్కడ కులం మతం అంతా లేదు. శరణమయ్యప్ప.
లేదని కొంతమంది అడుగుతున్నారు.
తప్పకుండా కదా, మన ఇంట్లో అయ్యప్ప ఉన్నారంటే అందరూ పాటించాల్సిందే కదా. ఒక అయ్యప్ప ఉంటే అందరూ పాటించాల్సిందే. వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారని ఈయన దీక్షలో ఉంటే ఆయన నాన్ వెజ్ తినడం, ఈయన బ్రహ్మచారి ఉంటే ఆయన గృహస్థాశ్రమం ఉండడం అనేది తప్పు. ఒక ఇంట్లో ఒకళ్ళు ఉన్నారంటే శుభ్రంగానే ఉండాలి, ఆహార నియమాలు పాటించాలి, బ్రహ్మచర్యం ఉండాలి, అన్నీ ఉండాలి. సాక్షాత్ అయ్యప్ప మన ఇంట్లో ఉన్నారు. అది మీరు అమెరికాలో ఉన్నా, అనకాపల్లిలో ఉన్నా, ఎక్కడైనా ఒకటే. శరణమయ్యప్ప.
కంప్లీట్ అయితే సరిపోతుంది.
41 రోజులు అయిన తర్వాతే ఇరుముడి మొయ్యాలి, ఇరుముడి కట్టుకోవాలి. ఇరుముడి కట్టుకున్న తర్వాత 41 రోజులు అయ్యి యాత్ర అయ్యి వచ్చిన తర్వాత ఎక్కడ ఇరుముడి కట్టుకున్నారో అక్కడే వచ్చి దర్శనం చేసుకొని, ఎక్కడ మాల వేసుకున్నారో అక్కడే ఇప్పుకోవాలి. ఎవరి దగ్గర మాల వేసుకున్నారో వాళ్ళ దగ్గరే మాల ఇప్పాలి. వచ్చిన తర్వాత మా అమ్మగారి దగ్గర మాల ఇప్పుతానని చెప్పి ఆ గురు వ్యవస్థను తప్పు పట్టకండి, తప్పు. అమ్మ పూజనీయురాలు, అమ్మను గురువుగా మార్చకండి, అమ్మనే ఆది దేవుడు. శరణమయ్యప్ప. ఒక గురుస్వామి గారు ఇరుముడి కట్టాలన్నా యాత్రకు తీసుకెళ్లాలన్నా తను 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఆ స్వామివారి యొక్క మాలాధారణ, మాల విరమణ, ఇరుముడి మంత్రం ఇవన్నీ కూడా నోటికి స్పష్టంగా వచ్చి ఉంటేనే ఇరుముడి కట్టండి, మాల వేయండి, మాల ఇప్పండి. లేదా ఎవరైనా ఒక తెలిసిన వాళ్ళ చేత చేయించకండి. మీరు సీనియర్ స్వామిగా ఉండండి, తెలియని వాళ్ళు ఇలాంటి ప్రయోగాలు చేయకండి. శరణమయ్యప్ప.
ఇరుముడి స్వామివారికి
దానివల్ల వచ్చే అనర్థము వాళ్ళకి బాగా ఏముండదు, మీకే ఉంటుంది ఆ ఇబ్బందులంతా కూడా. జాగ్రత్త పడండి.
అడుగుతున్నారు, ఇది కరెక్ట్.
పంపా నదిలో స్నానం చేయవచ్చా? అయితే మీరు శబరిమలకి వెళ్ళి స్వామివారి ఇరుముడి చెల్లించిన తర్వాత మీ ఇంటికి రావడానికి 2 రోజులు అవుతుంది. స్నానం చేస్తారా చేయరా? హోటల్కి వస్తారు, ట్రైన్లో వస్తారు, ఇంకో చోటుకి వస్తారు, స్నానం చేయకుండా వస్తారా 2 రోజుల వరకు? పంపలో స్నానం చేయకుండా ఎక్కడ ట్రైన్ బాత్రూంలో స్నానం చేస్తారా లేదా హోటల్ రూమ్లో స్నానం చేస్తారా? పంపలో స్నానం చేస్తే మా యొక్క పుణ్యం పోతుందంటే హోటల్ రూమ్లో కూడా పోతుంది అన్ని. అలా కాదట. పంపలో అలాంటి పావనమైనటువంటి పంప అనేది దొరకడమే భాగ్యం. ఎక్కేటప్పుడు పాప ప్రక్షాళన స్నానం చేయండి, వచ్చేటప్పుడు ఆ పుణ్యాన్ని స్వామివారికి కృష్ణార్పణ మొదలండి. స్నానం చేస్తూ వచ్చి ఇంటికి వచ్చేటప్పటికే మీ యొక్క పుణ్యఫలం అంతా చెరిపోతుంది. పంపలో స్నానం దొరకడమే భాగ్యం, జాగ్రత్త. కానీ కానీ ఇప్పుడు ఒక కొత్త వైరస్ అనేది ఒకటి వచ్చింది కాబట్టి ఈ పంప దీంట్లో అక్కడ డాక్టర్స్ అంతా కూడా చెప్తున్నారు, చాలామంది చెప్తున్నారు. ఇది నాకు తెలిసింది కాదు, పెద్ద పెద్ద డాక్టర్స్తో నేను డిస్కస్ చేశాను కొంతమందితో. అవునండి, ఇది చెవులో నీళ్ళు పోవడం వల్ల, నోట్లో నీళ్ళు పోవడం వల్ల, కంట్లో నీళ్ళు పోవడం వల్ల ఈ వైరస్ యొక్క వ్యాప్తి అనేది పెరుగుతుంది అని చెప్తున్నారు. జాగ్రత్త పడండి. జాగ్రత్త పడి ప్రోక్షణ చేయడమా, స్నానం చేయడమా, మీ వసతులు లేదా మగ్గు తీసుకుపోయి స్నానం చేయడమా చేయండి, తప్పులేదు. అందుకని జాగ్రత్త పడండి. శరణమయ్యప్ప. ఏ అబద్ధం అండి, ఇలాంటి క్వశ్చన్స్ అడగండి, రాంగ్ అండి, తప్పని. ఎక్కడ లేదండి నాన్ వెజ్. ఎవడు ఏ వెధవ అన్నాడు? Hurt, wrong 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 wrong.
కొంతమంది కామెంట్స్లో
శబరిమలైని భ్రష్టకారం పట్టించకండి, ఏం లేదండి, పవిత్రంగా ఉందండి శబరిమలై, 100% పవిత్రంగా ఉంది. ఏ నాన్ వెజ్ అమ్మట్లేదు, ఎవరు చేయట్లేదు. రాంగ్ క్వశ్చన్, ఇది కట్ అబ్బా, ఇది కట్. ఈ క్వశ్చన్స్ ఎవరు వేయకూడదు, అలాంటివి ఎక్కడా లేదు. పవిత్రంగా నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి నేను శబరిమలకి పోతాను. ఎక్కడ అమ్ముతున్నారండి మీరు? ఎవరైనా శబరిమలకి వెళ్ళారా? ఎక్కడ ఎక్కడున్న వాళ్ళు? నువ్వు వెళ్ళావు ఇదివరకు? ఎవరైనా వెళ్ళారా శబరిమలకి? ఇక్కడ ఎప్పుడైనా నీకు దారులు ఎక్కడ నాన్ వెజ్ అమ్ముతున్నారా? No way. అలాంటి క్వశ్చన్స్ అడగండి అమ్మా ప్లీజ్.
అంటే కింద కామెంట్స్లో అడుగుతున్నారు
వాళ్ళు వెధవలు అడుగుతారు, ఆ వెధవలు వాళ్ళు అన్య మతస్థులు అడుగుతూనే ఉంటారు, వాళ్ళ పనే అది.
అంటే వేరే వాళ్ళకు కూడా క్లారిఫై ఇద్దామనేసి నేను.
నో వే, ఏ ఎవరికి లేదు ఆ క్వశ్చన్స్ కూడా లేదు, నాకు మైండ్లో కూడా లేదు. ఎవడో ఒకడు అడుగుతాడు, వాడు ఒకడు అడిగాడని మనం వ్యవస్థను మొత్తం నాశనం చేయాలా? లేదు. సూపర్ శబరిమలై, సూపర్ శబరిమలై.
గురుజీ, ఇంకొక
చెప్పండి టీవీ వాళ్ళందరూ, శబరిమలై భూలోక స్వర్గం అది. శరణమయ్యప్ప. ఎందుకంటే వాడు అతనికి కొడుకో కూతురు పుట్టుంటుంది కదండి, బారసాల కావాలి. 21 రోజులు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ భార్యకు కావాల్సిన అన్ని యాక్టివిటీస్ అన్నీ కూడా తయారు చేసి ఇచ్చిన తర్వాత 41 రోజులు వ్రతం ఉండడానికి అవకాశం ఉంటే మాల వేసుకోమనండి. మాత పిత గురు దైవం. గురువు ఎన్నో స్థానంలోకి వచ్చాడు? మూడో స్థానంలో. నాలుగో స్థానంలో ఉన్నారు దైవం. దేవుని యొక్క దీక్షను గురువు ద్వారా 3 అనే నంబర్ ఉన్న వ్యక్తి దగ్గరికి 4 అనే నంబరు వ్యక్తికి దీక్ష తీసుకుంటున్నాం. అలాంటి ఒక దీక్షను మొదటి స్థానంలో ఉన్న వాళ్ళని మూడో స్థానానికి నాలుగో స్థానానికి దింపుతామా? మాత అంటే దేవుడే, పిత అంటే దేవుడే. కాబట్టి దైవం అనే ఒక ప్రత్యక్షంగా కనబడే దేవుడు నాలుగో స్థానంలో ఉన్నారు, మూడో స్థానంలో ఉన్న గురువే వేయాలి. ఇది గురు దీక్ష. ఇది గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణి. గురువు ద్వారానే మాల వేసుకోవాలి, గురువు ద్వారానే మాల ఇప్పాలి. మా స్వామిని మరవకుమా, గురుస్వామిని మరవకుమా, మాల వేసి నియమాలు తెలిపిన స్వామిని మరవకుమా, గురువా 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 నీకు కోటి కోటి దండాలు గురువా, గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. గురుస్వామియే మాల వేయాలి, గురుస్వామియే ఇరుముడి కట్టాలి, గురుస్వామియే మాల ఇప్పాలి. ట్రావెల్ టికెట్ పోస్ట్పోన్ చేసుకోగలిగితే భార్య భర్తల కోసమే కదా అది మనం దీక్ష తీసుకుంటున్నాము. శబరిమల పీరియడ్ అయిపోయింది అనుకుందాం, అయిపోయే అవకాశం వస్తే తప్పదు. ఇంకా శబరిమలలో పూజలు ఉన్నాయి, అక్కడ ఇంకా పూజలు జరుగుతాయి, ఇంకా అవకాశం ఉందంటే ఈరోజు ఎన్నో మాధ్యమాలు ఉన్నాయండి. ట్రైన్ ఉంది, ఫ్లైట్ ఉంది, కారు ఉంది, నడిచెళ్ళచ్చు, బస్సులో వెళ్ళచ్చు, దేంట్లో వెళ్ళచ్చు, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మనం భార్య పిల్లల కోసమే దీక్ష తీసుకుంటున్నాం కాబట్టి భార్య పిల్లలు కంఫర్ట్గా ఉన్నప్పుడు వేస్తే వెళ్తే మంచిది. అక్కడ ఏం అయ్యప్ప కొట్టుకోబడు, హ్యాపీగా ఉంటాడు. మీరు ఎప్పుడు వచ్చినా అనుగ్రహం ఇవ్వడానికి వస్తాడు. కానీ మీ ఫ్రెండ్స్తో మిస్ అవుతారు, మీరు ఫ్రెండ్స్తో మిస్ అవుతారని టికెట్ గురించి భార్య పనికిరాక ఇంట్లో లేకపోయినా వెళ్ళిపోతాను అనుకుంటారు, కానీ that is wrong. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వేస్తేనే మంచిది. వాళ్ళ కోసమే కదండి పోతున్నాం, ఫ్రెండ్స్ కోసము టికెట్ కోసమే యాత్ర చేస్తలేదు కదా మనము. అది ప్రకృతి భగవంతుడు ఇచ్చినటువంటి వరం వాళ్ళకి. ఇంట్లోనే పీఠం పెట్టుకోవాలి, గుంపు పీఠం అది ఎక్కడా రాసి పెట్టలేదు. అక్కడ పోయి గుంపులో మేము సన్నిధానం అని చెప్పి ఒక 20-30 మంది అక్కడ గుమికూడడం, నా ఫోన్ పోయింది, నా డ్రాయర్ పోయింది, నా టవల్ పోయింది, నా పంచ పోయింది, నాది అక్కడ పోయింది, నాది ఇక్కడ పోయింది, ఈ గోల తప్ప ఇంకోటి ఉండదు ఆ సన్నిధానంలో. ఇంట్లోనే ఉండాలి. మీరు మీకోసం మాల వేసుకున్నారు, మీ భార్య పిల్లల కోసం వేస్తున్నారు. మీరు మాల వేసుకొని ఉండగా మీకు సేవ చేసే భాగ్యాన్ని మీ కుటుంబ సభ్యులకి ఇవ్వండి. శరణమయ్యప్ప. చూశారు కదా, చిన్న చిన్న పిల్లలు మాల వేసుకుంటే ఎవరికి కోపం లేదండి, ఎవరికి బాధ లేదు.
అంటే దీక్ష చేయలేరు.
వాళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు. మొన్న నేను ఈ 15-20 రోజులుగా చేస్తున్న పూజల్లో స్కూల్ని అవాయిడ్ చేసి పూజలకు వస్తున్నారు, నిద్రపోతున్నారు, జుట్టు విరవేసుకొని ఉంటున్నారు, స్కూల్కి వెళ్ళట్లేదు. తర్వాత మొన్న శబరిమలకి చూసారు కదా, ఆ క్రషింగ్లో ఆ పిల్లల్ని పెట్టుకొని ఏడుస్తూ ఆ తండ్రి పెట్టిన వీడియోని మనం చూసాం కదా. ఎంత చిన్న పిల్లలండి, 10 ఏళ్ళ పిల్లలకి వాళ్ళకి ఏం తెలుసండి? వాళ్ళు ఆడుకునే వయసులో భక్తి అనే ప్రేమ మీద మీ యొక్క మూర్ఖత్వంతో శబరిమలకి తీసుకెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టి అవసరమండి. వాళ్ళకంటూ ఒక ఊహ వచ్చి తెలిసినప్పుడు తీసుకెళ్ళండి సార్. పాపం అండి చిన్నపిల్లలు, వాళ్ళు ఆడుకునే వయసుని మీరు ఇది చేయకండి. వాళ్ళకి భక్తి ఉంటుంది, కానీ మీలాంటి మూర్ఖత్వమైనటువంటి మీ యొక్క, మేము మొక్కుకున్నామండి, మీరు మొక్కుకుంటే మీరు మొక్కు తీర్చుకోండి, కానీ పిల్లల మీద రుద్దకండి. శరణమయ్యప్ప.
గురించి
యాక్సిడెంట్ అయినప్పుడు డాక్టర్ అడ్వైస్ ఉంటుందండి. కొన్ని చోట శరీరంలో కొన్ని చోట వచ్చేసి చెస్ట్ ప్రాంతం, ఆ ప్రాంతంలో ఈ మాల అనేది అడ్డంగా ఉండాలన్నప్పుడు మాల తీసేస్తారు డాక్టర్స్ ఖచ్చితంగా. వాళ్ళు అన్కాన్షియస్ వెళ్ళినప్పుడు మాల అంతా కూడా జనరల్గా ఒక మాలనే అంటున్నారు, చైన్ ఉన్నా ఇంకొకటి ఉన్నా వేరే ఏదైనా అన్నా కూడా హెల్త్ ఐసీయూలోకి వెళ్ళేటప్పుడు కొన్ని ఆ యొక్క ఎక్విప్మెంట్స్ దానికి సపోర్ట్ చేయదు ఆ మెటల్స్కి, అందుకని తీయమంటారు కాబట్టి తీసేయాలి.
తర్వాత ఆరోగ్యం చక్కబడ్డాక వచ్చేసారి వెళ్ళమనండి శబరిమలకి. లేదా చిన్న చిన్న గాయాలైందా మాలను కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. శరణమయ్యప్ప.
అంటే అవసరం లేదు.
అవునండి కదా, మీరు ఇరుముడికి అట్టుకొని శబరిమలకి వెళ్ళిపోతే మీ ఇంట్లో ఆడవాళ్ళు దీపారాధన చేయాలి, పూజ చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
ముఖ
వీలుంటే కనీసం ఒకరికైనా భోజనం పెట్టాలి, ఒకరికైనా భోజనం పెట్టాలి. ఒకరికి కూడా భోజనం పెట్టలేని స్థితిలోనూ దౌర్భాగ్యంలోనూ ఏ అయ్యప్ప భక్తులు లేరు. బ్రహ్మాండంగా పెడతారు. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప ఆర్యంగావు అయ్యావే శరణమయ్యప్ప. ఒక్కరికైనా పిలిచి భోజనం పెట్టండి. శరణమయ్యప్ప.
అంతే గురూజీ.
ఇంకేమైనా క్వశ్చన్స్?
అయ్యప్ప మాల నల్ల దుస్తులు వేసుకోవాలని.
అవన్నీ అయిపోయిందమ్మా. ఇప్పుడు యాత్ర గురించి మాట్లాడు. అవన్నీ చాలా చెప్పేశాం, ఇంకా యాత్ర గురించి మాత్రమే అడుగు. యాత్రకి వెళ్ళే వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళి, తీర్థయాత్ర అనేసాం కదా, తీర్థమైనటువంటి యాత్రలు ఇవన్నీ చక్కగా వెళ్ళండి. రిటర్న్లో వేరే వేరే దేవాలయాలు అన్నీ చూసుకుంటూ వస్తున్నారు. ఓ 10-20 దేవాలయాలు చూస్తున్న అవకాశం ఉంటుంది, అవన్నీ చూడండి. తర్వాత యాత్రకు వెళ్ళే వాళ్ళు మీతో ఏం తీసుకెళ్ళాలి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఇది చాలా ముఖ్యం. శబరిమలకి వెళ్ళే వాళ్ళు మీ ఇరుముడితో పాటు ఒక సైడ్ సంచి, లో లగేజ్, ఒక ప్లేట్ కంపల్సరీ ఆహారానికి, ఒక గ్లాస్ కంపల్సరీ, ఒక స్పూన్ కంపల్సరీ. ఎక్కడ పడితే అక్కడ ఆహారాలు ఇస్తూ ఉంటారు, మనం అక్కడ తినడానికి అక్కడ డిస్పోజల్స్ ఎలా ఉంటుందో ఏముంటుందో తెలియదు కాబట్టి అది తీసుకెళ్ళండి. మీతో పాటు ఒక వాటర్ బాటిల్, అక్కడ మెడికేటెడ్ వాటర్ ఇస్తున్నారు, తాగండి, పట్టుకోండి. వనయాత్ర అంతా కూడా తిరువాంకూరు దేవస్వం బోర్డు వారు మరియు సెంట్రల్ ఫారెస్ట్ వారు మంచి మంచి బాత్రూమ్స్, లెట్రిన్స్, టెంపరరీ లెట్రిన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు అక్కడ స్నానాలకంతా కూడాను. ఈ యొక్క దీన్ని తీసుకోండి. కొన్ని అండర్ ఆర్మ్స్కి అంతా కూడా నడుస్తూ ఉండగా రాపిడికి లేదా తడి బట్టలకి అంతా కూడా ఇబ్బంది వస్తే దానికోసం అబ్జర్వ్ పౌడర్స్ లేదా క్రీమ్స్ ఏమైనా ఉంటే డాక్టర్స్ ఏమైనా చెప్పింది దాన్ని తీసుకొని వెళ్ళండి. పెయిన్ కిల్లర్స్ లాంటిది తీసుకొని వెళ్ళండి. లో లగేజ్తో వెళ్ళండి. కొంచెం తినుబండారం, ఆయిల్ ఫుడ్ కాకుండా అటుకులు లాంటివి తీసుకెళ్తే కొంచెం ఆకలైనప్పుడు అటుకులు తినడానికి మన యాత్రలోనే ఉపయోగపడుతుంది. ఇది చేసుకోండి, అంతే. సింపుల్ లగేజ్తో వెళ్ళండి. శరణమయ్యప్ప. పెద్దపాదం వెళ్ళే భక్తులు మీ గురుస్వామి గారు ఎలా చెప్తే అలా చేయండి. ఎందుకంటే గురుస్వామికే దీని మీద అనుభవం ఉంటుంది కాబట్టి. దాంతోపాటు ఇప్పుడు అక్కడ సెంట్రల్ ఫారెస్ట్ వాళ్ళు మరియు ట్రివాన్కూర్ దేవస్వం బోర్డు వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు, ఈ టైంలోనే వెళ్ళాలి. ఉదయం 6:30 నుంచి సాయంత్రం 5:30 వరకే నడిపిస్తున్నారు. కొన్ని సమయాల్లో 3:30 వరకే నడిపిస్తున్నారు. వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ప్రకారం అక్కడ పోనీయరు, అక్కడ లాక్ వేసేస్తారు. అక్కడే విడిదిలు కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఆ విడిదిల్లో ఆగిపోవడమే. శరణమయ్యప్ప. జ్యోతి అయిన తర్వాత కూడా దర్శనానికి వెళ్ళొచ్చు అంటే వెళ్ళొచ్చు. 18వ తారీఖున జనవరి 18 ఉదయం 10:30 వరకు నెయ్యి అభిషేకం ఉంటుంది. దాని తర్వాత పందల రాజావారు కలభాభిషేకం అని చెప్పి చేస్తారు మధ్యాహ్నం 12 గంటలకు.
ప్రతి సంవత్సరం జనవరి 18 12 గంటలకు కలభాభిషేకం అయిపోయిందంటే ఆ సంవత్సరం యొక్క మకర సంక్రాంతి నెయ్యి అభిషేకం క్లోజ్. మళ్ళీ 20వ తారీఖు వరకు ఉంటుంది దేవాలయం. 19వ తారీఖున కురిది పూజ అని చెప్పేసి అమ్మవారి యొక్క దేవాలయం దగ్గర పూజ చేస్తారు. కానీ దర్శనం ఉంటుంది కానీ అభిషేకం ఉండదు 18 మధ్యాహ్నం తర్వాత. ఇప్పుడు కొత్తగా దీక్ష తీసుకొని వెళ్ళొచ్చా అంటే మకర సంక్రాంతికి ఇంకొక 2-3 రోజులు ఉందండి, వేసుకోవచ్చు మళ్ళీ 41 రోజులు ఉండడానికి. అక్కడ సిచ్యువేషన్స్ అంతా బాగుందండి, ఎవరు నెగిటివ్ చెప్పకండి, చాలా బాగుందండి సిచ్యువేషన్స్ అంతా, ఏ నెగిటివ్ లేదండి. శబరిమల అద్భుతంగా ఉంది, కల్పవృక్షం అండి, అది కల్ప తరువు అండి. ఎంతమంది వచ్చినా అంతమందికి అనుగ్రహం ఉంటుంది, దర్శనం ఉంటుంది, నెయ్యి అభిషేకం ఉంటుంది, అరుణ పాయసం ఉంటుంది. శరణమయ్యప్ప.
గురూజీ ఒక్కరు
వాడు దొంగ స్వాములు అంటారు. వాడు అయ్యప్ప స్వామి యొక్క పేరుని అప్రచారం చేసే ఒక స్వాముని దొంగ స్వాములు వాళ్ళు. వాళ్ళు అయ్యప్ప భక్తులు గారు. అయ్యప్ప సిస్టాన్ని ఇలా బ్రేక్ చేయొచ్చు అని చెప్పడానికి కోసమే పుట్టిన వాళ్ళు వాళ్ళు. ఇక్కడ ఇరుముడి ఎవరు ఎత్తచ్చు, ఎవరు దింపచ్చు, దీనికి ఏమన్నా గురుసాం ఉండాలా లేదా అంటే ఏమండి, ఒక మొదటిసారి కన్యస్వామికి మాలేసుకున్నాడు, ఇరుముడి దింపెట్టు ధమాలు తీసుకొచ్చి కింద పెట్టాడు అనుకోండి, అందులో ఉన్న నెయ్యి టంకా ఇరిగిపోతుంది, వస్తువులు ఇరిగిపోతాయి. గురువు గారికి అయితే అనుభవం ఉంటుంది, ఇలా దింపాలి, ఇలా చేయాలి. దానికోసమే గురువుగారు దింపాలని కానీ కన్యస్వామి దింపడం వల్ల తప్పో గురుస్వామి పెట్టడం వల్ల బాగా పుణ్యం అని కాదు. దాని యొక్క విలువను తెలుసుకొని స్వామివారి యొక్క అభిషేక ద్రవ్యాన్ని నెత్తి మీద మోసుకొని వెళ్ళేటప్పుడు దాన్ని భద్రంగా దింపడం, భద్రంగా తెలియడం అది గురువులకి తెలుసు కాబట్టి సీనియర్ స్వాములు మోసుకెళ్ళి తీసుకొచ్చేస్తే మంచిదే అని అంటారు. ఇదేదో దింపడం వల్ల దోషం జరుగుతుంది, ఏమైనా అయిపోతుందా, పొరపాటుగా కింద పడిపోతుంది, దోషం అవుతుందా?
సార్, ఈ వనయాత్రలు.
ఏది కూడా సెంటిమెంట్కి తీసుకెళ్ళకండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. శరణమయ్యప్ప. మాలను పడేయాలా, భద్రంగా పరుచుకోవాలా? వెండిలో తయారు చేసిందా, అది బంగారంలో తయారు చేసిందా?
ఏదైనా కావచ్చు గురూజీ.
వెండిలో తయారు చేసింది, బంగారం తయారు చేసింది ఎక్కడన్నా ఉంటే చెప్పండి, నేను పోయి తెచ్చుకుంటాను. మిగతా అయితే నాకు తెలియదు. లేకపోతే ఏందండి, మీరు వేసుకున్నటువంటి మాలలోనే ఆ యొక్క దీక్ష యొక్క పవర్ అంతా ఉంటుంది. దాన్ని తీసుకుపోయి మాల కానీ పడేస్తే ఏం ఉపయోగం? దాన్ని భద్రపరచండి భద్రంగా మీ దేవుడి ఇంట్లో. మీ బట్టలు ఏమేమో చెత్త అంతా ఉంటుంది కదా, దేవుని బట్టలు పెట్టుకోలేరా? ఓ అటక మీద పెట్టండి. దేవుడి మాలను తీసుకుపోయి మీ దేవుడి ఇంట్లో విభూతులు వేసి పెట్టండి. వచ్చే సంవత్సరం మాల వేసుకోవడానికి ముందు వారం ముందు ఆ మాలనంతా తీసి ఏమైనా రిపేర్ ఉంటే రిపేర్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. ఆ మాలలోనూ ఆ బట్టలోనే పవర్ ఉంటుంది. ఇంకా ఇవన్నీ చూడండి, ఎన్నేళ్ళ క్రితమో ఈ టవల్ది, ఇది ఎన్నేళ్ళుగా వేస్తున్నాం. ఈ 40 రోజులు వేసుకుంటాం కాబట్టి ఇదేం చెడదు, చిరిగిపోదు, ఇది కాదు. ఇంకో 5-6 ఏళ్ళైనా కూడా ఏం కాదు, ఇది పడేస్తామా? శరణమయ్యప్ప.
అదే మాలని.